నమస్తే మిత్రులారా, ప్రతిక్షణం ప్రజల కోసం మీ TUF TV.
Justice Chandrakumar గారికి, ఆనంద్ గారికి, ఇక్కడున్న అందరికీ కూడా ఇక పేరు పేరున వందనం. మన డిమాండ్ల గురించి మళ్ళీ మాట్లాడవలసిన అవసరం లేదు. telanagana ఉద్యమం ఎట్లా జరిగిందని చర్చించుకోవటానికి కూడా ఇక్కడికి రాలేదు. ఉద్యమకారుల విషయంలో ప్రభుత్వము ఇచ్చిన హామీలను అమలు చేయాలని మాత్రమే ఇవాళ మనం కోరుతున్నాం. అమలుకు సంబంధించి కార్యాచరణ ఏముంటదనేదే ఇవాళ అందరూ ఆలోచిస్తున్నాం. ఒకటి మాత్రం స్పష్టమైందంటే, ఒక ఉద్యమ కార్యాచరణ లేకుండా నేను త్యాగం చేస్తా అని ఎవరన్నా ప్రకటిస్తే అది మూర్ఖత్వం అవుతుంది. స్పష్టంగా అర్థం చేసుకోండి, పక్కింటోడు కూడా యాద్ చేసుకోండి. telanagana ఉద్యమం జరుగుతున్నప్పుడు ఆ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్నది కాబట్టి ఏ ఘటన జరిగినా వ్యక్తిగతంగా ఎవరు దాంట్లో దిగినా దాన్ని మిగతా సమాజం ఆదరించింది. వాళ్ళట్లు ఉండదు, ప్రయోజనం ఉండదు. ప్రయోజనం లేని దానికి మనం ఆవేశపడి ప్రయోజనం ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. మొట్టమొదట మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. దీనిపైన విస్తృతమైన కదలిక తీసుకురావటమే మన బాధ్యత. అంత త్యాగానికి సిద్ధపడ్డోళ్ళం ఆ పని చేయటానికి సిద్ధపడదాం. ఈ పని చేయటానికి, సమీకరించటానికి ఒక బాధ్యత నెత్తినేసుకొని తిరిగే ప్రయత్నం సీరియస్గా చేద్దాం. అది ఆ పని చేయాలి కానీ అది వదిలిపెట్టి నేను త్యాగం చేస్తా అంటే ఎవ్వరు రాయరు. 6వ పేజీలో 6వ కాలంలో గింతంత 2 ఇంచుల వార్త అవుతుంది. అది మీరు గుర్తుపెట్టుకోవాలని మొట్టమొదటిగా తెలియజేస్తూ, telanagana రాష్ట్ర ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలనేది అందరం కూడా లేవనెత్తుతున్నాం. అసెంబ్లీలో, కౌన్సిల్లో నేనున్నప్పుడు కౌన్సిల్లో కూడా ఈ విషయం మాట్లాడినా. నేను ఒక్కనే కాదు, ఇతరులు కూడా ఇంకా కొంతమంది దీని గురించి ప్రస్తావించిండ్రు. ప్రస్తావించినప్పుడు ఒక స్పష్టమైన హామీ అయితే మనకు గవర్నమెంట్ నుంచి రాలేదు. అయితే కాదని కూడా వాళ్ళు అనలేదు, మేము ఇవ్వము చెయ్యము అనే మాట కూడా అనలేదు. ఎట్లా చేయాలి, తప్పకుండా దీన్ని దృష్టిలో పెట్టుకున్నాం, చేస్తాము. సమయం సందర్భాన్ని దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము తప్పకుండా ఈ డిమాండ్లను మేము అమలు చేస్తామనే మాటే వాళ్ళ నుంచి వినబడ్డది. ఇవాళ ముఖ్యమైందంటే ఈ డిమాండ్ల కోసం మనం నిలబడ్డామనేది ప్రభుత్వానికైతే స్పష్టం చేయాలి. మొట్టమొదట ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి, అది మన మొట్టమొదటి బాధ్యత. విడివిడిగా మనం కొంతమంది వెళ్ళి ఇచ్చి ఉండవచ్చు, మాట్లాడి ఉండవచ్చు. ఆ డిమాండ్లను అన్ని మనము 3-4 సంఘాలుగా విడిపోయి పనిచేస్తున్నాం. 3-4 సంఘాల వాళ్ళం కూడా ఒక్కసారి కామన్గా రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఆ రిప్రజెంటేషన్ ఇచ్చినాక నెక్స్ట్ స్టెప్ మనం చేయవలసిన పనుల గురించి మనం దృష్టి పెట్టాలి.
రెండు, ముఖ్యమంత్రి గారికి కూడా కలిసి ఈ విషయంపై వినతి పత్రం సమర్పించాలి. ఇప్పుడు 9వ తారీఖు దాకా వాళ్ళు ఏదో సమ్మిట్ అని పెట్టుకున్నారు పెట్టుబడులను ఆకర్షించటానికి. దాని తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి. మనం ఏం చేసినా 17వ తారీఖు దాకా మన ప్రయత్నం అనేది అంతగా అది విజయవంతమయ్యే అవకాశం అయితే కనబడతలేదు. నేను ఇంతకుముందే సెక్రటేరియట్లో కొంతమంది కొన్ని సమస్యల విషయమై వినతి పత్రాలు ఇవ్వటానికి పోతే చాలాసేపు వాళ్ళు సమయం ఇచ్చి కొంతసేపు మాట్లాడిండ్రు, కానీ అన్న 17 దాకా ఆగుండ్రి, 17 అయినాక మీరు ఏం చెప్పినా మేము సీరియస్గా చేస్తామని. కాబట్టి మనం కొంత ఓపిక పట్టాలి. ఈ 9వ తారీఖు కాగానే మనం ఉరుకుదామంటే కూడా ఈ ఎన్నికల వాతావరణంలో ఏం చేసినా ఇవాళ వినబడే అవకాశం కూడా ఉండదు. కాకపోతే ఒకటి ఏంటంటే కొంత ఒత్తిడి, ఇది కీలకమైన సమయం కాబట్టి 9వ తారీఖు ఒక కీలకమైన తేదీగా ప్రభుత్వం కూడా పరిగణిస్తున్నది కాబట్టి లేవనెత్తటానికి మనం చేయవలసినన్ని ప్రయత్నాలు చేయాలి. కేబినెట్ సమావేశం సందర్భంగా కూడా నేను కొంతమంది మంత్రులకు ప్రత్యేకంగా ఈ విషయంపై మాట్లాడండి, చాలా బయట ఆవేదనతో ఎదురు చూస్తున్నారనే మాటను గుర్తు చేసిన వాళ్ళు కూడా తప్పనిసరిగా ఇది మేము ప్రయత్నం చేస్తామనే మాట అన్నారు. మరిగా అది చర్చ ఏం జరిగింది అంతర్గతంగా మళ్ళీ ఒకసారి పర్సనల్గా కలిసి మనం అడిగితే తప్ప తెలుసుకునే అవకాశం లేదు. మనకు ఉన్న అవకాశం ఏంటంటే 3వ తారీఖు నాడు శ్రీకాంతాచారి వర్ధంతి. కుమార్ గారు అన్నారు, అనుకున్నాం కానీ ఏమి వినబడతలేదు అని. దాని ప్రయత్నాలు దానికి జరుగుతున్నాయి. ఆ రోజు 3వ తారీఖు నాడు కలుద్దామన్నాం. దానికి ఒక ఏర్పాటు ఏముంటుందండి, శ్రీకాంతాచారి విగ్రహం దగ్గరికి రావాలి అంతే. ఇక 10 గంటలకు 10:30 కల్లా అందరం మనం చేరుకోగలిగితే అక్కడ శ్రీకాంతాచారికి నివాళులర్పిస్తే ఒక బలము మందబలం అనేది కనబడుతుంది కదా. ఆ మందబలం కనబడుతుంది. తప్పనిసరిగా అందరూ ఆ రోజు అక్కడికి రండి. మీరు ఇంకేం చేయొద్దు, ఎవ్వరు ఆత్మహత్యలు ఆత్మార్పణలు వద్దు, ఆడికి రండి, ఇంకో 10 మందిని ఎంట పెట్టుకరండి, మీ శక్తి ఎంత ఉందో ఆ రోజు అర్థమవుతుంది కదా. గా పని గట్లాంటి పనులు మనం సీరియస్గా ఆలోచించుకొని చేస్తే ఉపయోగంగా ఉంటుంది. అది ఒక ప్రదర్శన లాగుంటుంది, మన డిమాండ్ల వ్యక్తీకరణ కూడా అది ఒక సందర్భం లాగుంటుంది. ఆ రోజు మన గురించి మాట్లాడుకోవటం కాదు, ఆ అమరులను యాద్ చేసుకోవటమే లక్ష్యంగా కలుస్తాం. కలిసినప్పుడు మనం కనబడితే మనం తప్పనిసరిగా ఉద్యమకారులకు న్యాయం చేయాలనే మాట వస్తుంది. కానీ తప్పనిసరిగా అట్లా కనబడితే ఇది ఉద్యమకారుల ఆకాంక్ష ఎంత బలంగా ఉన్నదనేది కూడా నలుగురికి తెలుస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కలవలసిందిగా అందరినీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ తర్వాత కార్యాచరణ 9 తెల్లారంగానే మళ్ళీ ఒకటి మనం ప్రకటిస్తామని మీరు అనుకోకండి.
ఈ 9/3 నాటి కార్యక్రమం తర్వాత మనం చేయగలిగేది ఏంటంటే రిప్రజెంటేషన్ ఇవ్వాలి అందరికీ, అందరూ ముఖ్యమైనటువంటి మంత్రులందరికీ కూడా. మన జస్టిస్ చంద్రకుమార్ గారు ఉన్నారు, వారిని కూడా మనం ఒక ముఖ్యమైన మనందరి తరఫున వారిని కూడా తీసుకొని వెళ్ళి మనం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ముందుగా అందరినీ కలిసి మాట్లాడదాం. ఈ ఒత్తిడి ఉంది అనేది వాళ్ళకు కూడా ఒక స్పష్టత రావాలి. ఆ తర్వాత ఏం చేద్దామనేది మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకుందాం. కనీసము అన్ని జిల్లాలలో మొదటి విషయం ఏంటంటే ఇంకా చాలామంది ఉద్యమకారులు ఒక వేదిక మీదికి రాలేదు, చాలామంది వెలుపల ఉన్నారు. ఇప్పుడు hyderabad మనం చూస్తే hyderabad లో ఆ రోజు కొట్లాడిన ముఖ్య నాయకుల్లో ఒక 10% కూడా ఇవాళ మనకి ఈ కార్యాచరణలోకి రావట్లేదు. 90% బయటనే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం ఎప్పుడో ఒకప్పుడు కదిలించటానికి ప్రయత్నం చేయకుండా మనం తొందరపడి ఉరికి కూడా ప్రయోజనం ఉండదు. ప్రతి దగ్గర అంతే, వరంగల్ పోయినా అంతే, కరీంనగర్ పోయినా అంతే. ఇవాళ ఈ డిమాండ్ల కోసం మీటింగ్ పెడితే ఒక 10% వస్తున్నారు, ఇంకా 90% బయటనే ఉన్నారు. ఆ 90% కూడా రేపు కదలటానికి సంసిద్ధతను వ్యక్తం చేసే విధంగా మన కార్యాచరణ ఉండటం చాలా చాలా అవసరం. అది మన మొదటి ప్రయత్నంగా ఉంటుంది. రెండోది, మనకు ఉద్యమకారులుగా మన మధ్య ఉన్నటువంటి పొరపత్యాలను పక్కన పెట్టి జయశంకర్ గారు ఒక మాట చెప్పేది, మనం సమాంతరంగా సాగాలి. ఒకరినొకరం అనుకోవటం మానేసి, ఒకరితో ఒకరం కలిసి పనిచేయకుండా ఒకరినొకరం అనుకోవటం మానేసి ఎవరి పని వాళ్ళు చేసినా చాలు అనేది అది మొదటి దశ. రెండో దశ కొంత సమన్వయంతో సాగటం. మూడో దశ సంఘటితం కావటం. ఇప్పుడు మనం మొదటి దశలోకి ఇంకా రాలేదు. మనకున్న ఇంకొక సమస్య ఏంటంటే సమాంతరంగా సాగే దశ కూడా రాలేదు. మనము మన మధ్యన ఉన్నటువంటి అభిప్రాయ భేదాలు, చిన్న చిన్న విషయాలపైన ఉన్న అభిప్రాయ భేదాలను పక్కన పెట్టి ముందు ఒకరి మీద ఒకరు అనుకోవటం మానేసి సమాంతరంగా సాగుదాం. సాటి ఉద్యమకారుడు ఎవరన్నా కానీ కాక ఆయన ఉద్యమకారుల గురించి ఓ మాట చెప్తే పనిచేస్తే చేయనియండి, మనకు అభ్యంతరం ఉండవలసిన అవసరం ఏం లేదు. ఆయన కంటే గొప్పగా చేయగలిగితే చెయ్యండి, అంతేగాని ఆయనను సరిగ్గా చేస్తలేవని అనవలసిన అవసరం లేదు. చేస్తున్నాడు మంచిదే, చప్పట్లు కొడదాం. మనం ఇంకా గట్టిగా చేయగలం అనుకున్నప్పుడు మనం ఇంకా గట్టిగా చేద్దాం, ముందుకు పోదాం. కాబట్టి మొట్టమొదటిది మనం చేయవలసింది ఇంకా చాలా మందిని మనం దీంట్లో సంఘటితం చేయాలి. రెండవది చాలా ముఖ్యమైన విషయము, మనము మన మధ్యన ఉన్న వైరుధ్యాలను తగ్గించుకొని సమాంతరంగా సాగే ప్రయత్నం చేయటము రెండవది. ఇది కీలకమైనది. కాబట్టి కార్యాచరణకు సంబంధించి స్థూలంగా నేనేం చెప్తున్నానంటే, మొట్టమొదటిది డిసెంబర్ 3 నాడు కలుద్దాం. కొంత మన బలాన్ని శక్తిని కూడా మనం కొంత చూపించటానికి, ప్రపంచానికి తెలియజెప్పటానికి అవకాశం ఉంటుంది. ఆ రోజు రండి. నన్ను విలువలేదు అని అనుకోకండి, ఎవరినెవరు బొట్టు పెట్టి పిలువరు. ఇది ఉద్యమకారుణ్ణి గుర్తు చేసుకునే కార్యక్రమం. ఎవరైనా చచ్చిపోయినప్పుడు చెప్పంతారా, నువ్వు రావు రావు అని బొట్టు పెట్టి పిలుస్తారా? తెలిస్తే పోతాం. అందెశ్రీ చచ్చిపోయిండు పోలే, అందరం పోలేదా? ఆయన రాష్ట్రం కోసం చనిపోయిండు, ఆయన కోసం ఎవరు పిలవలసిన అవసరం ఉంది? ఎవరు పిలువరు. 3వ తారీఖు నాడు అందరం కూడా ఆ రకంగా పోతే బలం కనబడితే అది కూడా ఒక రకంగా మంచి సంకేతం పోతుంది. 2, మంత్రులందరికీ రిప్రజెంటేషన్ ఇద్దాం. 3, మనం సమాంతరంగా సాగుతూ ఈ ఉద్యమాన్ని ఇంకా బలంగా ముందుకు తీసుకుపోవటానికి ప్రయత్నం చేద్దాం. తక్షణము ఈ కార్యాచరణ మనకు సాధ్యమవుతుంది. ఇవన్నీ జరిగేసరికి ఈ నెల 20 తారీఖు అన్నా అవుతుంది ఈజీగా. ఈ 20 తారీఖు దాటిన తర్వాత ఇంకా ఏం చేయగలం అనేది మళ్ళీ ఒకసారి మనం ఆలోచించుకుందాం. ఏ సందర్భాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలనేది మనం ప్లాన్ చేసుకుందాం. వెంటనే మనకి ఇవన్నీ జరిగిపోవాలనే ఆ తాపత్రయం మనకున్నా ప్రభుత్వాన్ని ఒప్పించటానికి, కదిలించటానికి మనం చాలానే కృషి చేయవలసి ఉంటుంది. దానికి మనం సన్నద్ధంగా ఉండవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ, ఇవాళ కలిసినట్టుగానే మీటింగ్కి వస్తున్నాం పోతున్నాం అని అనుకోవద్దు. కలుస్తా ఉంటే మన మధ్యన సఖ్యత పెరుగుతూ ఉంటది. అందుకోసం ఈ కలవటం అనేది అవసరం. ఇక్కడ కాకపోతే వరంగల్ అంటే వరంగల్లో కలుద్దాం, కరీంనగర్లో కలుద్దామంటే కరీంనగర్లో కలుద్దాం. కానీ కలవటం అయితే ముఖ్యం. ఆ కలవంగానే వెంటనే కార్యాచరణ అవుతుందని కూడా అనుకోకండి. మనం కలుస్తున్న కొద్దీ మన మధ్యన సంఘటితమైన ఒకటయ్యే అవకాశం ఉంటుంది. మనలో ఇంకా కొంచెం సంసిద్ధత పెరుగుతుంది. అవి కూడా అవసరం అనేది మనం గుర్తించాలి. కాబట్టి ఇట్లా ఇంకా కొన్ని జిల్లాలలో కూడా మనం మీటింగులు పెట్టుకొని, అక్కడ కూడా ఇంకా కొన్ని జిల్లాల్లో చాలా మీటింగ్లు అయినాయి, కొన్ని చోట్ల కాలేదు. ఆ కావలసిన ప్రాంతాల్లో కూడా మనం ఈ మీటింగులు పెట్టి కదిలించటానికి కూడా మనం ప్రయత్నం చేయాలి. చాలా మందికి ఎట్లుంటదంటే, బాగా బతుకు భారంగా ఉన్న వాళ్ళకేమో తక్షణము ఈ సహాయం అందితే బాగుండు అని ఉంటుంది. కొంచెం అన్ని కడుపు నిండి సల్లంగా పక్కకు కూర్చున్న వాళ్ళకి అంత ఉండదు ఆరాటం.
ఆ ఆరాటం ఉండదు. గుర్తింపు ఏదో ఇస్తే బాగానే ఉంటుంది అనేది మాత్రమే ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇది కదిలించటం అనేది అంత సులభంగా అయ్యే పని కాదు. దానికి కొంచెం ఓపికగా అందరం కూడా ప్రయత్నం చేద్దాము. అందరం కలిసి మొత్తం మీద సాధించుకుంటాం. నేను ఒక మాట ఏం చెప్పగలనంటే సాధించుకోవటం అయితే తప్పదు, ఎట్లా తెచ్చుకుంటాం మనం ఇవి, కానీ దానికి కొంత సమయము కొంత ఓపిక కూడా అవసరము. ఇంకెంతకాలం వెయిట్ చేస్తామంటే కార్యాచరణ ఇప్పుడే కదా మొదలైంది. 10 ఏళ్ళు ఏం చేయలే, ఉట్టినే కూర్చున్నాం అందరం. ఏమైనా చేసినామా? ఏం చేయలే. ఎవరన్నా మేము పొరపాటున ఒకసారి ఏం చేసినామంటే మిలియన్ మార్చినన్నా యాడ్ చేసుకుంటే అందరు ఒకటైతారేమో అని ప్రయత్నం చేసినాం. రాలే ఎవరు, మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసిండ్రు. మిగిలిన వాళ్ళు ఎవరు కూడా ట్యాంకు బండ్ మీదకి పోదామనే ప్రయత్నం కూడా చేయలే. మనము ఈ గన్ పార్క్ దగ్గర మిలియన్ మార్చిని యాడ్ చేసుకుందామంటే ఒక 100 మంది వచ్చిండ్రు. కానీ మనము 10,000 మంది hyderabad లో ఉన్నాం, అందరం కూడా ఆ రోజు అక్కడ మనం కలుసుకోలేకపోయినాం. ఇవన్నీ సమయం పడుతుంది, ఓపిక పట్టాలి, తప్పది. కానీ ఇప్పుడు ఏమైందంటే నిజమే, మనం ఏదన్నా రెండు విషయాలు మనకు ఇప్పుడు సోయికి వచ్చినాయి. ఒకటి, మనం చేయటం వల్లనే తెలంగాణ వచ్చిందని ఇప్పుడే యాదికి వచ్చింది. రెండోది ఏం యాదికి వచ్చిందంటే మనకేదన్నా ఒక గుర్తింపు ఉండాలనేది కూడా యాదికి వచ్చింది. ఎంత అయింది ఇది గుర్తుకొచ్చి 2 ఏళ్ళు అయింది మా అయితే. కానీ 8 ఏళ్ళు మౌనంగా ఉన్నామా లేదా? 8 ఏళ్ళు మౌనంగా ఉన్నప్పుడు ఎవరికి ఆరాటం కనబడలేదు. అప్పుడు 8 ఏళ్ళు మౌనంగా ఉండి 2 ఏళ్లలో ఆరాటం మొదలై ఈ 2 ఏళ్ల నుంచి మళ్ళా మనం కదిలి ఇవాళ కార్యాచరణ దాకా రావాలనటానికి మళ్ళా 2 ఏళ్ళు పట్టింది. ఈ కార్యాచరణలోకి ఇంకా అందరినీ తేవటానికి ఇంకా కొంత సమయం పడుతుంది. మళ్ళా 2 ఏళ్ళు పడుతుంది అంటే పట్టదు. 8 ఏళ్ళు ఆలోచన రావటానికి పడితే, ఆలోచన వచ్చినాక 2 ఏళ్లలో ఏదన్నా చెయ్యాలి అనే ఆలోచన 2 ఏళ్ళు పట్టింది. ఇంకా కొంత వేగంగా ఆ కదలిక కూడా సాధ్యమవుతుంది. కానీ దానికి మనం కొంత ఓపిక బట్టి అందరం కూడా పరస్పర వైరుధ్యాలను పక్కన పెట్టుకొని, మనకి ఎట్లుంటదంటే పక్కోడు ముందుకు పోతున్నాడంటే మోచేత్తోని వెనకకు నెట్టి మనం ఉరకాలనే తాపత్రయం ఉంది మనకు. మీరేమనుకోకుండా అది వాస్తవం. ముందు ఈ మోచేయి పెట్టి పక్కన నెట్టేద్దామనే ఆలోచన వదిలిపెట్టి ఎవరు చేస్తే ఉన్న చేయనైతే చేయనీయరాదనే ధోరణి మనకు రావాల్సిన అవసరం ఉంది. ఎవరు చేసినా మనోళ్ళే, పోదామాడికి అనే ఆలోచన మనకు రావాలి. ఆ ఆలోచనతో మనం కొంత ఐక్యంగా సమాంతరంగా సాగటానికి మనం సిద్ధపడితే బాగుంటుంది. దానికి మీరందరూ కూడా కదిలి రావాలి, కలిసి రావాలి. కాబట్టి మన కార్యక్రమాలు మొదటిది 3వ తారీఖు నాడు ఎక్కడ 3వ తారీఖు ఎక్కడున్నది అది? ఎల్బీ నగర్లో శ్రీకాంతాచారి విగ్రహం దగ్గర, అక్కడే అమరుడైంది కదా. రెండోది చాలా ముఖ్యమైనది ఏంటంటే మంత్రులకు, ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ నాయకులకు రిప్రజెంటేషన్ ఇవ్వటం. మూడోది మన మధ్యన ఉన్నటువంటి వైరుధ్యాలను పక్కన పెట్టటం. ఈ మూడు మనం తక్షణం చేద్దాం. చేసిన తర్వాత మళ్ళీ ఒక 20 రోజుల తర్వాత ఒక సీరియస్గా ఒక కార్యాచరణ కూడా మళ్ళీ ప్లాన్ చేసుకుందాం. ఆ కార్యాచరణకు కూడా అందరూ సంసిద్ధంగా ఉండవలసిందిగా కోరుతూ మీ అందరికీ కృతజ్ఞతలతో సెలవు. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు.